రమణ మహర్షి గారి దగ్గరికి ఎవరైనా వచ్చి దేవుడు లేడండి అని వాడు. ఏమనేవాడైనా? దేవుడు లేడనేవాడు. అంటే ఆయన అనేవాడు, దేవుడు లేడని ఎవరు చెప్తున్నారని వాడు. నేనే చెప్తున్నాను అన్నాడు. ఏం ఎవరు చెప్తున్నారు? నేనే చెప్తున్నాను. నువ్వు ఉండి చెబుతున్నావా దేవుడు లేడని? నువ్వు ఉండి చెబుతున్నావా లేకుండా చెబుతున్నావా అని అడిగాడు. నేను ఉండే చెబుతున్నాను. ఉండటమే దేవుడు. ఎంత అద్భుతమైన లాజిక్ చూడండి. అడుగు వచ్చి దేవుడు లేడు అన్నాడు వాడు. మీకు అర్థమవుతుందండి? సరే, దేవుడు లేడు, ఎవరు చెబుతున్నారు దేవుడు లేడని? నేను చెబుతున్నాను అన్నాడు. నువ్వు ఉన్నావా లేదా అన్నాడు. నేను ఉండే చెబుతున్నాను. ఆ ఉండటమే దేవుడు. ఏంటి ఇవాళ సబ్జెక్ట్ ఎదరకెళ్ళటం లేదు మనకి. ఒక వాక్యం చదివి ఆగిపోతున్నాం. ఎవరికి తేలిక అనిపిస్తుందో, ఎవరికి మీకు మోస్ట్ ఈజీగా ఉందో, ఎవరికి తేలిక తేలిక అనిపిస్తుందో ఆ మార్గంలో మీకు ఏది నచ్చుతుందో, మీ మనసుకు ఏది హితమవుతుందో, బీరకాయ కూర అయితే బీరకాయ కూర, ఆనపకాయ కూర అయితే ఆనపకాయ కూర, మొత్తం మీద మీరు నాలుగు మెతుకులు అన్నం తినాలి. మీకు ఏ కూర ఇష్టం అయితే, మీకు ఏదైతే హితం అవుతుందో, మీకు ఏదైతే నచ్చుతుందో అందులో ప్రయాణం చేయండి, అందులో ప్రయాణం చేయండి. మీరు ఎదుటి వాళ్ళని అనుసరించొద్దు. ఏ విషయంలో కూడా ఎదుటి వాళ్ళని మనం అనుసరించకు, మన పద్ధతిలో మనం ఉండాలి.